ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణం త్యాగం చేయడంతో పాటు దేశ స్వతంత్ర పోరాటంలో తనదైన పాత్ర పోషించి తెలుగు భాషాభిమానుల అభిమానం చూరగొన్న దిగవంత పొట్టి శ్రీరాములు పేరును తెలుగు విశ్వవిద్యాలయం నుండి తొలగించడం బాధాకరమని, ప్రభుత్వం పునరాలోచన చేసి యూనివర్సిటీకి శ్రీరాములు పేరును ఉంచాలని నాగర్ కర్నూలు ఆర్యవైశ్య మహాసభ నాయకులు ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఆదేశాల మేరకు సోమవారం నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు.
వాసవి మాతాకి. మన తెలంగాణ ప్రభుత్వం అమరజీవి పొట్టి శ్రీరాములు గారు భాషా సంయుక్త రాష్ట్రాల కోసం ప్రాణత్యాగం చేసిన వ్యక్తికి ఆయన గౌరవార్థంగా మన పూర్వము తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు గారి పేరును పెట్టడం జరిగింది. మరి ఆ పేరును ప్రస్తుత ప్రభుత్వం తొలగించి మరి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టడము చాలా బాధాకరమైన విషయం.
పొట్టి శ్రీరాములు గారు, పొట్టి శ్రీరాములు గారు.
అమర అమరజీవి అమర అమరజీవి పొట్టి శ్రీరాములు గారు భాషా సంయుక్త రాష్ట్రాల కోసం ప్రాణత్యాగం చేసిన వ్యక్తి. అదే కాకుండా వారు సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. వారిని గుర్తించి ఆన్ స్వతంత్ర పోరాటంలో కూడా పాల్గొన్న వ్యక్తి. వారిని వారి యొక్క సేవలను గుర్తించి వారి తదనంతరం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు తెలుగు యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు గారి పేరును పెట్టడం పెట్టి వారిని గౌరవించడం జరిగింది. మరి వారు ఏ ఒక్క ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు, వాళ్ళు స్వతంత్ర పోరాటం కోసం పోరాటం చేసిన వ్యక్తులు, వాళ్ళు గొప్పవాళ్ళు కనుక వారిని ఆ రోజు ఆ రకంగా గౌరవించిండ్రు. మరి ఈనాడు తెలంగాణ ప్రభుత్వం మన క్యాబినెట్లో ఆ పేరును పొట్టి శ్రీరాములు గారి పేరును తొలగించి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును పెట్టాలని నిర్ణయం తీసుకోవడం చాలా బాధాకరమైన విషయం. మేము మేము కోరుతున్నది ఏంటంటే, మీరు కావాలంటే సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును వారు కూడా గొప్ప నాయకులే, వేరే దానికి పెట్టుకోండి, కానీ ఉన్న ఉన్న గొప్ప వ్యక్తి అయిన పొట్టి శ్రీరాములు గారి పేరును తొలగించడం మాకు చాలా బాధగా అనిపిస్తుంది. కనుక దయచేసి మరొకసారి ప్రభుత్వం ఆలోచించి ఈ పొట్టి శ్రీరాముల పేరును తొలగించకుండా అదేవిధంగా కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ, నాగర్ కర్నూలు జిల్లా ఆర్యవైశ్య మహాసభ తరఫున డిమాండ్ చేస్తున్నాం.